నమస్తే, welcome to R K news. Mahabub Nagar జిల్లా కోయిలకొండ మండలంలో ఉన్న కేశవపూర్ గ్రామ పంచాయతీలోని ప్రాథమికోన్నత పాఠశాలలో రాజు నాయక్ ట్రస్ట్ చంద్ చైర్మన్ కాట్రవ సరోజా చంద్ ఆధ్వర్యంలో విద్యార్థులకు నోట్బుక్లు, పలకలు పంపిణీ చేశారు. విద్యార్థులు బాగా చదువుకుంటేనే భవిష్యత్తులో బంగారు భవిష్యత్తు ఉంటుందని ట్రస్ట్ సభ్యులు రవి శ్రీశైలం తెలిపారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు కిష్టప్ప, ఉపాధ్యాయులు మాధవి, జానకి, రవిశంకర్, శ్రీహరి, రాజశేఖర్ రెడ్డి, ఆంజనేయులు, రాధమ్మ, అంగన్వాడీ టీచర్లు వసంత, మాలిక తదితరులు పాల్గొన్నారు.
పాఠశాలకు డొనేషన్గా ఇస్తున్నందుకు ఆ, మా పాఠశాల తరపున ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులం అందరం కూడా సరోజిని మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాబోయే దినాలలో కూడా మాకు కావలసినటువంటి నోట్ బుక్స్, హ్యాండ్ బుక్స్ అన్నీ కూడా సరోజిని మేడం గారు ఇస్తున్నారని, ఇస్తారని కూడా ఆశిస్తూ, మా విద్యార్థులం అందరం కూడా మేడం గారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మేమందరము మా పాఠశాల తరపున మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అక్కడి నుంచి ఇస్తున్నారని చెప్పి తెలియజేసింది మా మా మాజీ ఎస్ఎంసీ చైర్మన్ శ్రీశైలం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత దానకు రవిసార్ గారికి, మా ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు శుభాభినందనలు. మేడం చెప్పినట్లు ఇప్పుడు ఏదో పది రూపాయలు ఖర్చు పెట్టాలంటే పది రూపాయలు పది రూపాయలు ఛాయాలాపానికే ఆలోచన చేసే రోజుల్లో ఇంత త్యాగం చేసి పాఠశాలలో విద్యార్థులందరికీ నోటు పుస్తకాలు అందించడము చాలా గొప్ప విషయము. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి మనము. మీరు కూడా మీ పిల్ల- పిల్లలు కూడా మీరు చెప్పండి, మీ పక్కలలో ఎవరైనా ప్రైవేట్ స్కూల్కి పోతుంటే మాకు అన్ని ఉచిత నోటు పుస్తకాలు ఇస్తున్నారు, ఉచిత యూనిఫామ్ ఇచ్చిండు నిన్న, ఇంకా నెక్స్ట్ సపరేట్ ఒక టీ షర్ట్ ప్యాంటు కూడా ఇస్తున్నాం, అది కూడా చెప్పండి మీరు ఊళ్ళో. దాన్ని కూడా దాతలు ముందుకు వచ్చిండ్రు, అది రేపు డిసైడ్ అవుతుంది. ఆ, శ్రీశైలం సార్ తరపునే వస్తున్నది అది కూడా. అది ఇచ్చినప్పుడు ఆ వాళ్ళ పేరు అనౌన్స్ చేస్తాము. సార్, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా పాఠశాల ఉపాధ్యాయులు.